కాలేజీ వద్ద నుంచి ఒక సీనియర్ ఇంటర్ చదువుతున్న స్టూడెంట్ని బలవంతంగా తీసుకుపోయినట్లుగా రిపోర్ట్ రావడం జరిగింది. తర్వాత అమ్మాయి మీద అత్యాచారం జరిగినట్టుగా రిపోర్ట్ రావడం జరిగింది మనకి. దాంట్లో rowdy sheeter Gunjupalli Vinod Kumar, Vinay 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 Kumar, Gunjupalli Vinay Kumar, ఇతను ఇంతకుముందు నెల్లూరు కేసుల్లో కూడా ఉన్నట్టుగా దాని మీద ఒక షీట్ కూడా ఉన్నట్టు మన టౌన్లో ఉంది. ఇది ఏం చేశా అంటే మన ప్రైవేట్ కాలేజీ దగ్గరికి వెళ్ళి గూడూరు టూ టౌన్ పరిధిలో అమ్మాయిని ఏదో విధంగా ముందు మాట్లాడాడు. తర్వాత ఆటోలో వెళ్ళి బలవంతంగా ఇచ్చుకొని పోవడం జరిగింది. అది గూడూరు పట్టణంలో గాంధీనగర్ ఏరియాలో కొన్ని ఐసోలేటెడ్ ఏరియాస్ ఉన్నాయి, కొన్ని హౌసెస్. ఆ హౌసెస్ లోకి ఖాళీగా ఉన్న హౌస్ లోకి తీసుకెళ్లి అమ్మాయిని అత్యాచారం చేసినట్టుగా ఆ అమ్మాయి కనబడింది. తర్వాత అది చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి ఇంటికి వచ్చి తర్వాత అమ్మాయి ఐజోల్ ఉంటుంది కదా, ఐజోల్ ఐజోల్ మనం క్లీన్ చేసేది, ఒక మ్యాట్ క్లీన్ చేసేది ఉంటది. అది తాగడం వల్ల అమ్మాయికి వామిటింగ్ అవుతుంటే తల్లిదండ్రులు అడిగితే అప్పుడు చెప్తుంది నన్ను ఎట్లా ఆడు అత్యాచారం చేసినట్టుగా అని అయినవాడు. దాని మీద ఆ అమ్మాయిని హాస్పిటల్కి పంపించడం జరిగింది. అమ్మాయిని విచారించే క్రమంలో వాడు టూ ఇయర్స్ బ్యాక్ ఇంతకుముందు కూడా అమ్మాయిని కొంచెం బెదిరించాడంటే అప్పుడు మన వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి వార్నింగ్ ఇస్తే బాగానే ఉందట. నెక్స్ట్ మళ్ళీ మొన్నటి రోజున కాలేజీకి వెళ్ళి జరిగింది. కాలేజీకి వెళ్ళి ఈ విధంగా తీసుకుపోవటం, హౌస్లో తీసుకుపోయి అత్యాచారం చేయడం జరిగింది.
ఆరు కనబట్లే, ఆరు కనబట్లే.
ఆ అత్యాచారం అనేది వాడు ఒక మానవ మృగంలాగా ఈ మధ్యకాలంలో ఇలాంటి వాటి మీద ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాకు సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే చిన్నపిల్లల మీద కూడా అత్యాచారం జరిగితే పోక్సో యాక్ట్ ప్రకారం అవి ట్వంటీ ఇయర్స్ పడతాయి శిక్షలు. ఇలాంటి కేసుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్ లో కనెక్టివిటీ, ఎవిడెన్స్ వాల్యూ కరెక్ట్ గా మనం ఇంత డిజిటల్ ఎవిడెన్స్ కూడా తీసుకోమని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కొత్త యాక్ట్ ప్రకారం కూడా. దాని ప్రకారం చేసి ఇన్వెస్టిగేషన్ చాలా సక్సెస్ఫుల్ గా చేసి కోర్టులో గ్యారంటీ శిక్ష పడేట్టు మేము చూస్తాము. ఇలాంటి అకృత్యాలు చేసే వాళ్ళ మీద కూడా ఇక్కడ నుంచి పూర్తిగా రౌడీ షీట్లు కానీ ఎవరైనా కానీ ప్రతి ఆదివారం వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. డౌట్ లేకుండా ఎవడైనా రౌడీ షీటర్ అనేవాడు సండే వచ్చి స్టేషన్ అటెండ్ అవ్వాల్సిందే. అటెండ్ కాకపోతే మటుకి మీరు కంప్లైంట్ కొంతమంది నాకు పబ్లిక్ కంప్లైంట్ చేస్తారు. మా ఇన్స్ట్రక్షన్ మేము మా ఇన్స్పెక్టర్కి సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన మా ఎస్పీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందరినీ రౌడీ షీటర్ వచ్చిన జాగ్రత్తగా రౌడీ వాళ్ళకి బాగా కౌన్సిలింగ్ చేయాలా. ఎలాంటి నేరాల్లో పాల్పడినా కానీ సంబంధించిన అధికారుల మీద కూడా నేను నిఘా ఉంచుతాను, అవసరమైతే యాక్షన్ తీసుకోవడానికి కూడా చెప్పడం జరిగింది. అదే మెసేజ్ మేము అందరూ కూడా ఎస్ఆర్బిసి కూడా మేము పాస్ చేశాము. అందువల్ల వాడి మీద గ్యారెంటీగా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
చిన్నది చేశారు. చిన్నది చేశారు.
రెండు ఫోటోలు.